రూల్స్ తప్పిన వాళ్ళకు ఫోటోలు కొట్టి చలాన్ లేసుడు మంచిగానే ఉన్నది, కానీ సొంత ఫోన్లు పట్టుకొని యూట్యూబ్ బ్లాగర్స్ లెక్క అదే పనిగా పట్టపట్ట ఫోటోలు కొట్టి చలాన్లు పంపుడేందా? సొంత ఫోన్లల్లో ఫోటోలు కొట్టి మందికి చలాన్లు లేసుడేంది? రూల్స్ తప్పిన వాళ్ళని ఫోటోలు కొడుతున్నారు సరే, మరి మీరేం రూల్స్ పాటిస్తున్నట్టు లెక్క? మీరైతే రూల్స్ తప్పొచ్చా? అసలు ఏ లెక్కన మీ సొంత ఫోన్లలో ఫోటోలు కొడుతున్నారు? మాకు రిపోర్ట్ ఇయ్యరని ఆర్డర్ వేసింది తెలంగాణ హైకోర్టు. రాఘవేంద్రాచారి అనేటైనా నా బండికి పోలీసు వాళ్ళు 3 సార్లు చలాన్ లేసిరు సార్, అలా సొంత ఫోన్లలో ఫోటోలు కొట్టి చలాన్ లేసుడేం సార్, నక్కి నక్కి ఫోటోలు కొట్టి పంపుతున్నారని కోర్టులో పిటిషన్ వేసిండు. దాని మీద విచారణ చేసిన కోర్టు పోలీసు వాళ్ళ తీరును తప్పు పట్టింది. మీ పద్ధతి కరెక్ట్ లేదా, మీరు చలాన్లు ఎట్లేస్తున్నారు, ఎట్లా వసూలు చేస్తున్నారు అన్నదాని మీద నెల రోజుల లోపల మాకు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఆర్డర్ వేసింది. అట్లనే మొన్న 3 వద్దుల కింద కూడా ఒక కేసు విచారణల ట్రాఫిక్ చలాన్ల మాఫీ చేసి డిస్కౌంట్లు ఇచ్చుడేంది, గట్లయితే ఎవరన్నా రూల్స్ పాటిస్తారు, ఏం భయం ఉంటుంది ఇక పబ్లిక్? ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా ఏం చర్యలు తీసుకుంటారో మీరు కూడా మాకు చెప్పురని ఆర్డర్లు వేసి కేసు డిసెంబర్ 9కు వాయిదా వేసింది కోర్టు. పోలీసు వాళ్ళు రూల్స్ తప్పిన వాళ్ళ ఫోటోలు కొట్టి చలాన్లు పంపడం మంచిగానే ఉన్నది, కానీ ఏడికాడ ఫ్రీ లెఫ్టులు బ్లాక్ చేస్తున్నా ఒక్కరు పట్టించుకుంటలేరు, ఫుట్పాత్లు కబ్జా అవుతున్నా అసలే పట్టించుకుంటలేరు, పార్కింగ్ జాగా లేకున్నా దుకాణాలకు పర్మిషన్లు ఇచ్చి రోడ్ల మీద బండ్లు పెట్టిన వాళ్ళకి చలాన్లు వేస్తున్నారు అని ఇటు పబ్లిక్ కూడా వాపోతున్నారు పాపం.